దేవుని పిల్లలందరికీ వందనాలు. ఈరోజు మరొకసారి ఈ విధంగా కలవడానికి దేవుడు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన రత్నం గారు, చిట్టి వారి యొక్క కుమార్తె జన్మదినాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేయబడ్డ కృతజ్ఞత జన్మదిన ఆరాధన బట్టి మీ అందరికీ స్తుతులు, దేవుని పేరిట ఆశీర్వాదాలు తెలియజేస్తూ, దేవునికి వందనాలు తెలియజేస్తూ, జన్మదినానికి సంబంధించిన, అనగా కుమార్తె జన్మదినానికి సంబంధించిన కొన్ని వాక్య భాగంలో ఈరోజు మనం విందాం. దేవుడు గర్భఫలం అనుగ్రహించాడు. కీర్తన 127 3వ వచనం ప్రకారముగా, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. కాబట్టి ఆ బహుమానాన్ని పొందుకున్న మనము ఎలా పెంచాలి, ఎలాగా పెంచితే దేవునికి మహిమకరంగా ఉంటుంది అన్నది మనం చూస్తూ ఉందాం. అలా గర్భఫలముగా, బహుమానముగా దేవుడు రత్నం గారికి, చిట్టికి ఇచ్చారు. అలాగనే ప్రపంచంలో ఉన్న ప్రతి తల్లిదండ్రులకు దేవుడు కుమారులను, కుమార్తెలను బహుమానంగా ఇస్తూ ఉన్నాడు. ఇచ్చిన దేవుణ్ణి మర్చిపోయి లోకానుసారంగా, శరీరానుసారంగా చాలా మందిని మనం చూస్తూ ఉన్నాం. కానీ ఇచ్చిన దేవుడు మాత్రం ఒకరోజు లెక్క అడుగుతాడు, అది మర్చిపోతూ ఉన్నారు ఈనాటి సమాజం. అయితే దేవుడు మాత్రం ఒకరోజు లెక్క అడుగుతాడు. సంవత్సరం వెంబడి సంవత్సరం, సంవత్సరం వెంబడి సంవత్సరం దేవుడు అనుగ్రహిస్తూ ఆయుష్ 70 సంవత్సరాలు, అధిక బలం ఉన్న యెడల 80 సంవత్సరాలు ఆయుష్ను ఇస్తూ ఉన్నాడు దేవుడు. ఇచ్చిన ఆయుష్కాలాన్ని దేవుడు మర్చిపోతూ ఈ లోకాన్నే కంటికి కనిపించేదే శాశ్వతం అనుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. అలా కాకుండా దేవుని సంకల్పంలో, చిత్తంలో ఏమయ్యిందో ఈరోజు కొన్ని వాక్య అంశాలు తీసుకొని మనం నేర్చుకుందాం. ప్రతి తల్లిదండ్రికి, అలాగనే ప్రతి కూతురికి, కొడుకు కావాల్సిన కొన్ని ముఖ్యమైన అంశాలు మనం నేర్చుకుందాం. ఈరోజు ఒక మంచి మాట మనం చూసుకుంటే కీర్తనలు 65వ వచనం 11వ వచనం ప్రకారముగా, సంవత్సరము సంవత్సరం అను దయా కిరీటాన్ని ధరింపజేసి ఉన్నాడనే మాట మనం చూస్తున్నాం. ప్రతి సంవత్సరము ఒక దయా కిరీటం, ఒక దయా కిరీటం ఇస్తూ ఉన్నాడు. ఈ 2025 నూతన సంవత్సరంలో 29వ దినమున దేవుడు ఈ బిడ్డకు మరొక సంవత్సరం అనే దయా కిరీటాన్ని ఇస్తూ ఆశీర్వదిస్తూ వస్తా ఉన్నాడు. అలాగే నీకు నాకు ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తికి సంవత్సరం వెంబడి సంవత్సరము, కృప వెంబడి కృపనిస్తూ నడిపిస్తా ఉన్నాడు. అయితే ఆ కృప పొందుకుంటున్న నీవు, నేను, మనము ఎలాగున్నాము, ఆ కృపకు తగినట్టు మనము జీవిస్తున్నామా, నడుచుకుంటున్నామా అన్నది ఒక ప్రశ్న. అందుకనే బైబిల్లో కొన్ని కుటుంబాలను, కొందరి కుమార్తెలను మనం గమనిస్తే ఎలాగున్నారు, ఈరోజు ప్రపంచంలో ఉన్న మిగతా కుమార్తెలు ఎలాగున్నారు అనే విషయాలు మనము చూస్తూ బైబిల్ అనుసారంగా, లేఖానుసారంగా కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. మనల్ని, మన బిడ్డల్ని, మన కుటుంబాలని ఆ చక్కటి మార్గంలో నడిపించుకుందాం. చూద్దాం రండి, 144వ కీర్తన 144వ కీర్తన 12వ వచనంలో ఒక మంచి మాట దేవుడు ఇచ్చాడు మనకు, చూద్దాం.
మా కుమారులు
మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్క వలె ఉన్నారు.
తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్క వలె ఉన్నారు. మా కుమార్తెలు నరుగులైన చెక్కిన
మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు.
ఉన్నారు.
చూడండి, ఒక తల్లిదండ్రి గొప్ప సాక్ష్యం చెప్తున్నారు. మాకు కుమారులు ఉన్నారు, కుమార్తెలు ఉన్నారు. అయితే మా కుమారులు ఎలాగున్నారంటే ఎదిగిన మొక్క. మొక్క ఎదుగుతున్నప్పుడు అది పచ్చగా ఉంటది, పువ్వులు ఇస్తుంది, కాయలు, పండ్లు, ఫలాలు ఇస్తుంది. ఈ వేసిన యజమానికి సంతోషాన్ని ఇస్తుంది. ఎదిగిన మొక్క. మొక్క ఎదిగితేనే ఫలాలు ఇస్తుంది, ఎదగకపోతే వ్యర్థమైపోతుంది. కొడుకులంట తల్లిదండ్రులకి ఎదిగిన మొక్క వలె ఉండాలి అని ఈ కుటుంబము సాక్ష్యం చెబుతా ఉంది. ఈరోజు ప్రపంచంలో ఎంతో మంది కుమారులు ఆ తల్లిదండ్రులకు మరి సాక్ష్యం చెప్పే విధంగా ఉన్నారా, ఎదిగిన మొక్కల వలె ఉన్నారా అన్నది మనం ప్రశ్న వేసుకుందాం. అలాగే కుమార్తెల విషయానికి వస్తే నగరునకై చెక్కబడిన మూల కంబముల వలె ఉన్నారు మా కుమార్తెలని తల్లిదండ్రులు సాక్ష్యం చెబుతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మీ కుమార్తెలు ఎలాగున్నారు? ఒక నగరము కట్టబడాలంటే నాలుగు స్తంభములు కావాలి. ఆ స్తంభముల మీదనే ఒక ఇల్లు కానీ నగరము కానీ కట్టబడతా ఉంటది. మరి ఇక్కడున్న కుమార్తెలు అంటున్నారు, మా కుమార్తెలు అంత గొప్పవాళ్ళు అని చెప్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడ, దేవుని బిడ్డ, మరి మన కుమార్తెలు మన కుమారులు ఈరోజు నగరునకై చెక్కబడిన మూల కంబముల వలె ఉన్నారా, ఎదిగిన మొక్క వలె ఉన్నారా? నువ్వు సాక్ష్యం చెప్పాలి, దేవుని ఎదుట సాక్ష్యం చెప్పాలి, నీ సంఘం ఎదుట, సమాజం ఎదుట, నీ బంధువుల ఎదుట, నీ పొరుగు వారి ఎదుట నీ బిడ్డల గురించి సాక్ష్యం చెప్పాలి. ఆ చెప్పినప్పుడే దేవుడు అంటాడు, సంతోషిస్తాడు, బల నమ్మకమైన దాసుడా దాసురాలా అంటారు. ఆ విధంగా నీ పిల్లలు పెరగాలంటే మొదట నీవు దేవునిలో అలాగా పెరగాలి. నువ్వు దేవునిలో, దేవుని సన్నిధానములో నువ్వు సాక్ష్యంగా ఉన్నప్పుడు, నీ జీవితాన్ని కట్టుకుంటున్నప్పుడు కుడికి ఎడమకి త్రొట్టిల్లి పోకుండా, ఆనాడు పేతురు వలె దేశ వైపు చూడకుండా, చూడాల్సిన వైపు చూడకుండా పక్కలకు చూసినప్పుడు తప్పిపోయే పడిపోయే ప్రమాదంలో ఉన్నావన్న సంగతి మర్చిపోవద్దు ప్రియమైన దేవుని బిడ్డ. మరొక మాట చూద్దాం. ఒక తల్లిదండ్రులు ఆ బిడ్డను ఎంత చక్కగా పెంచారో మనము చూస్తే రాజుల రెండవ గ్రంథంలో మనం చూస్తాం. 5వ గ్రంథం 5వ అధ్యాయంలో, రాజుల రెండవ గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనం నుండి మనము చూస్తే, సిరియోనుల గుంపులు గుంపులుగా బయలుదేరి ఇశ్రాయేలు దేశం మీదకి పోయి ఉండిరి. వారచటి నుండి ఒక చిన్నదాన్ని చెరగొని తేగా అది నయమాను భార్యకు పరిచారము చేయుచుండెను. అది షోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడు ఉండవలనని నేనెంతో కోరుచున్నాను. అతడు నా ఏలినవానికి కలిగిన కుష్టి రోగమును బాగు చేయునని తన యజమానురాలితో చెప్పాను. చూసారా, ఒక చిన్నది, ఇంచుమించుగా బిలో 10 years లో ఉన్న ఒక చిన్నది, నయమాను శత్రువు దగ్గరికి వెళ్ళారు, పోరాడారు, జయించారు. తిరిగి వస్తూ వస్తూ ఒక చిన్న అందమైన పాప, బిలో 10 ఇయర్స్ ఉన్న పాపని చక్కగా ఉందని ఆమె తీసుకొని వచ్చేసారు. వచ్చేసి తన భార్యకు సహదారిగా ఉంటుందనేసి తీసుకొని వచ్చారు. ఆ బిడ్డ సహదారిగానే ఉంది, చక్కగా వర్ధిల్లుతుంది, ప్రార్థనలో ఉంది, బైబిల్లో ఉంది, ఏ స్థితిలో ఉన్నా ఎక్కడున్నా దేవుని భయభక్తులు కలిగి ఉంది. ఒకానొక దినమున నయమానుకున్న కుష్ఠరోగమును చూసి బాధపడి, నన్ను ఎత్తుకొచ్చినందుకే నాకు బాగా జరిగింది అని అనుకోలేదు, కానీ యజమానురాలతో వెళ్ళి చెప్పింది, మన యజమానికి ఉన్న ఈ కుష్ఠరోగం పోవాలంటే మా ఊర్లో ఒక దైవజనుడు ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళితే ఈ రోగము సారికి పోతది అని సాక్ష్యం చెప్పింది. చూడండి, బిలో 10 ఇయర్స్ ఉన్న పాప దైవజనుని గుర్తుపెట్టింది, దైవజనులో ఉన్న కార్యాన్ని చూసింది, యజమానునికి స్వస్థత జరగాలని ఆలోచించింది. ఆ చిన్న వయసులోనే ఆ బిడ్డకు అలాగ వచ్చిందంటే ఆ తల్లిదండ్రులు ఏ విధంగా వారిని పెంచుంటారు, ఏ విశ్వాస పరిమాణములో ఆ కుమార్తెను ఆ బిడ్డను పెంచుంచారో మనం అర్థం చేసుకోవాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ బిడ్డ ద్వారానే నయమానుకి కుష్ఠరోగము పోగలిగింది అంటే ఆ బిడ్డ ఎలాగుంది? నగరమునకు చెక్కబడిన మూల కమ్మం వలె లేదా? మన కుమార్తెలు ఎలాగున్నారు ఈరోజు? ప్రశ్న వేసుకుందాం ప్రియమైన దేవుని బిడ్డలారా. మరొక అవకాశంలో ముందుకు సాగుదాం. రండి నాతో పాటు త్వరగా. అపోస్తుల కార్యం 12వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 12వ అధ్యాయం 12వ వచనం. ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. అతడు తలవాకిట తలుపు తట్టుచుండగా రోదే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. ఈ స్టోరీ అంతా మనకు తెలుసు. అపోస్తుడైన పేతురు గారు సువార్త ప్రకటిస్తూ ఉంటుండగా ఆయనను ప్రకటించొద్దు అని తీసుకెళ్లి బంధించి చెరసాలలో జైల్లో వేయడం జరిగింది. జైల్లో వేసినందున సంఘము నిరుత్సాహపడలేదు, బాధపడలేదు. ఒక ఇంట్లో చేరుకొని అందరూ కూడా మన దైవజనుడి విడుదల కోసం ప్రార్థన చేశారు. ఆ ప్రార్థన చేసే గుంపులో రోదే అని ఒక చిన్నది ఉన్నది. ఈ అమ్మాయి కూడా బిలో 10 ఇయర్స్, బట్ వయసులో చిన్నది, జ్ఞానములో నమ్మకత్వంలో పెద్దది. అక్కడున్న వారందరిలో కూడా ఆ బిడ్డ ఎంతో గొప్ప విశ్వాసంలో ఉంది. వీరు ఎలాగైతే ప్రార్థన చేయడం ప్రారంభించారో ఆ ప్రార్థన వెళ్ళవలసిన చోటుకు వెళ్ళింది, రావాల్సిన జవాబు వచ్చనే వచ్చింది. పరలోకం నుండి దేవదూత వచ్చి చెరసాల నుండి పేతురును తీసుకొని వచ్చేసి ఎక్కడ ప్రార్థన చేస్తున్నారో అక్కడికి పొమ్మని తను వెళ్ళిపోయింది. ఆయన వచ్చి తలుపు తడుతున్నాడు. అందరూ ప్రార్థన అయితే చేస్తున్నారు కానీ దైవజనుడు వచ్చాడన్నది లేదు. రోదే అను చిన్నది మాత్రమే గుర్తెరిగి, అదిగో మన ప్రార్థనకు దేవుడు జవాబిచ్చాడు, అయ్యగారు వచ్చేసారు అనేసి సంతోషంగా వారికి చెప్పిన వారు నమ్మలేదు. హల్లెలూయా. మన కుమార్తెలు అలాగున్నారా? మన కుమార్తెలు అలాగా దైవజనుని మీద నమ్మకము, దైవజనుని స్వరము గుర్తుపట్టే విధంగా ఆ చిన్నది రోదే అను చిన్నది ఉన్నది. ఈరోజు మన ఇంట్లో ఉన్న మన పిల్లలు బాయ్స్ are girls ఎవరైనా సరే, నీ పిల్లలు ఎవరి స్వరం గుర్తుపడుతున్నారు? నీ గురించి ప్రాణం పెట్టిన తల్లిదండ్రులను, ప్రాణ త్యాగం చేసిన యేసుక్రీస్తు ప్రభువాన్ని, నవమాసాలు పెట్టి కన్న తల్లిదండ్రులను విడిచిపెట్టి ఎవరినో ఎక్కడనో లెక్క చేయని వాళ్ళనో నా హీరోలు అనుకుంటే వాళ్ళ కోసము ఏమేమో చేస్తా ఉన్నారు. కన్న కన్న తల్లిదండ్రులను లక్ష్య పెట్టట్లేదు. తల్లిదండ్రులకు కన్నీరు తెస్తూ ఉన్నారు ఈరోజు చాలా మంది. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఒక్కసారి ఆలోచించు, దేవుడు నీకు ఇచ్చిన సమయంలో ఏ విధంగా నువ్వు బ్రతుకుతున్నావు అన్నది చాలా జాగ్రత్తగా ఉండాలని. ఈరోజు అమ్మాయి యొక్క జన్మదినంలో మనం ఉంటున్నాం. అమ్మాయిలు ఎలాగ ఉండాలి చూడండి. ఇక్కడే చూసినా మనం ఇంతవరకు చూసిన వాళ్ళందరూ కూడా అమ్మాయిల గురించే చెప్పుకుంటూ మనం ముందుకు వచ్చేసాం. ఇంకా మనము చూద్దాం, ఈ క్రియలు జరగాలి అంటే ఇప్పుడు ముగ్గురు జీవితాలు మనం చూసుకుంటూ వచ్చాం. అలాగే జరగాలి అంటే మనం ఎలాగ ఉండాలంటే, మన పెంపకం ఎలా ఉండాలంటే చూద్దాం రండి. లూకా శుభవార్త 2వ అధ్యాయం, 2వ అధ్యాయం చివరి వచనం, 52వ వచనం. మన పిల్లలు ఇలాగ ఎదగాలి అంటే ఏం కావాలి అని మనం ఆలోచిస్తే, ఇదిగో రండి నేను చెప్తున్న దానికి జవాబు.
యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయ మనుషుల దయ వర్ధిల్లుచుండెను.
యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. ఎప్పుడైతే నీ బిడ్డలు మూల స్తంభముగా ఉండాలో, ఎదిగిన మొక్క వలె ఉండాలంటూ, ఇదిగో చూడండి, బాలుడైన యేసు ఎలా వెళ్ళాడంటే వయసు అందు ఎదిగాడు, దయందు వెళ్ళాడు, ఇటు మనుషుల దయలో దేవుని కృపలో వర్ధిల్లాడు. కాబట్టి ఎప్పుడైతే దేవుని కృపలో, దేవుని కంచెలో, దేవుని జ్ఞానములో, బైబిల్ చదవడంలో, ప్రార్థన పూర్వకంగా సంఘ ఆరాధన క్రమంలో ఎప్పుడైతే నీ పిల్లల్ని నువ్వు ఉంచగలుగుతావో తప్పకుండా దానికి తగిన ఫలము, ఆశీర్వాదము నువ్వు పొందుకుంటావు. అలాగ నువ్వు పెంచకపోతే, పిల్లలే కదా పర్వాలేదులే, చిన్నలే, ఇగో ఫోన్ ఉండరులే, ఇదిగో వాడుకోలే అనుకుంటే, అదే నువ్వు పెంచిన ఆ అధిక ప్రేమనే నీకు రేపటి దినము ఉరి కావచ్చు. జాగ్రత్త. నీ పిల్లలు సరిగా పెంచకపోతే, లాడు చేస్తే అదే లాడు రేపటి దినానికి అవమానకరంగా మారొచ్చు. ప్రియమైన తల్లిదండ్రులారా, మనం ఇప్పటికైనా జాగ్రత్త పడదాం. పిల్లల విషయంలో నువ్వు కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టుకోవాలి. ప్రేమించే కాడ తప్పకుండా మంచి భోజనం పెట్టు, మంచి వస్త్రములు పెట్టు, కానీ క్రమంలో, పెంపకంలో, ఆరాధన క్రమంలో, సంఘ క్రమంలో, ప్రార్థన జీవితంలో, బైబిల్ చదువుటలో, సండే స్కూల్లో ఆరాధనకు వెళ్ళుటలో, ఆ క్రమంలో మనం పెంచకపోతే రేపటి దినము ప్రమాదము ఉన్నది మన పిల్లల వల్లనే. జాగ్రత్త పడండి ప్రియమైన దేవుని పిల్లలారా, జాగ్రత్త పడదాం ప్రియమైన దేవుని పిల్లలారా. ఇంకొక కొన్ని మాటలు మనం చూస్తూ త్వర త్వర ముందుకెళదాం. కొలొస్సీయులకు రాసిన పత్రిక, అపొస్తలుడైన పౌలు కొలొస్సీ సంఘానికి రాస్తున్న పత్రిక, కొలొస్సీయులకు రాస్తున్న పత్రిక 3వ అధ్యాయం 20, 21వ వచనం చూద్దాం.
ఈరోజు చాలా మంది పిల్లలు తల్లిదండ్రులకు మాట వినట్లేదు, ఎదురు తిరుగుతున్నారు, అవసరం లేదంటున్నారు, ఇంట్లోకి వెళ్ళిపోతామంటున్నారు, భయపెడుతున్నారు తల్లిదండ్రులకి చాలా మంది ఈరోజు. ఇక్కడ చూద్దాం 20 వచనంలో, పిల్లలారా అన్ని విషయములలో మీ తల్లిదండ్రుల మాట. కానీ చాలా మంది అంటారు, మేము కొన్ని విషయంలోనే ఉంటాం, అన్ని విషయంలో వినం అంటారు. ఇవ్వకపోతే ఎందుకు కన్నావు అంటున్నారు ఈరోజు చాలా మంది పిల్లలు. చూసారు, ఇక్కడ దేవుడు చెప్తున్న మాట, అన్ని విషయంలో మీ తల్లిదండ్రులకు లోబడి ఉండండి, మీ మాట లోబడి ఉండండి, ఇది ప్రభువును బట్టి మెచ్చుకోదగినది. దేవుడు పిల్లల్ని మెచ్చుకోగలిగితే వారిని గొప్ప స్థానంలో నిలబెడతాడు, వారిని ఆశీర్వాదానికి వారసులుగా చేసుకుంటాడు దేవుడు. కాబట్టి అలాగా పెంచాలి పిల్లల్ని, అలాగా లోబడాలి పిల్లల్ని. మరి బైబిల్లో ఎవరైనా లోబడ్డారా? రండి మీకు చూపిస్తాను. మొదటి సమూయేలు గ్రంథం, సమూయేలు మొదటి గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనం నుండి. సమూయేలు గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనం. బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఆ దినములలో యెహోవా వాక్కు ప్రత్యక్షమగుట అరదు, ప్రత్యక్షత తరచుగా తటస్థించుట లేదు. చూడండి, ఈ స్థితిగతులు మనం చూస్తే హన్నా చాలా కాలం నుండి గర్భఫలము లేకుండా ఎంతో కన్నీటితో వేదనతో ఎదురు చూస్తా ఉంది. దేవుని మహాకృపను బట్టి ఆ కన్నీటి ప్రార్థన అంగీకరించిన దేవుడు ప్రవక్త అయిన సమూయేలు గారి ద్వారా ప్రవచనం ఎత్తి చెప్పినప్పుడు తప్పకుండా ప్రవక్త అయిన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఆ దినములలో యెహోవా వాక్కు ప్రత్యక్షమగుట అరదు, ప్రత్యక్షము తరచుగా తటస్థించుట లేదు. బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట పరిచర్య చేయుచుండెను. అనగా ఏలీ గొప్ప ప్రవక్త, ఏలీ ఒక సంఘానికి దైవజనుడు. దైవజనుడు దేవుని పరిచర్య చేయాలి. అయితే ఇక్కడ మనం చదువుతున్న వచనమును బట్టి దైవజనుడు బాహువృద్ధుడై చూపు మందగించడము చేత తదనంతరము ఏలీ కుమారులు సేవకులుగా యాజకులుగా కావాలి. అయితే ఏలీ కుమారుల క్రియల వలన దౌర్భాగ్యులుగా ఎంచబడడం జరిగింది. ఏలీ తర్వాత సేవకు రావాలి అని హన్నాను కొన్ని సంవత్సరాలు గర్భాన్ని ఆపి ఏలీ తర్వాత సేవకుడుగా సమూయేలు రావాలని ఆమె కన్నీటి ఉపవాస ప్రార్థనలో సంఘానికి వెళ్ళి ప్రార్థించినప్పుడు ఆమె పెదవులు కదులుతున్నాయి, ప్రార్థన వినబడటం లేదు. అప్పుడు ఏలీ గారు చూసి, ప్రవక్త అయిన దైవజనుడైన ఏలీ గారు చూసి, నువ్వు మత్తురాలుగా ఉన్నావా అని చెప్పి తనను గద్దిస్తూ ఉంటుండగా ఆ తల్లి హన్నా దైవజనుడా, నా యజమానుడా, అలాగనవద్దు, నేను కన్నీటితో, మనోవేదనతో, దుఃఖముతో ప్రార్థిస్తున్నాను అని చెప్తే ఆ దైవజనుడు అప్పుడు ఏలిగారు అంటారు, నువ్వు నిజంగా కన్నీటి ప్రార్థన చేస్తే వచ్చే సంవత్సరం కల్లా నీ ఒడిలో కుమారుడు ఉంటాడు, సమాధానం గలవై వెళ్ళు అని చెప్తాడు. అప్పుడు తల్లి అంటది, నిజముగా మీరు అన్నట్లే సంవత్సరం నా కుమారుడు పుడితే పాలు విడిచిన వెంటనే వారిని సేవకి అప్పచెప్తాను, నాకు అక్కర్లేదుగా అని హన్నా గారు చెప్పి వెళ్తారు. దేవుడు దైవజనుడు చెప్పిన ప్రకారంగా చక్కటి కుమారుని కంటది. పాలు విడిచే వరకే ఆ కుమారుని తన దగ్గర పెట్టుకుంటుంది. పాలు మానిన వెంటనే పెద్ద ఎడ్లను తీసుకొచ్చేసి గొప్ప పండుగ చేసి మందిరములో కుమారుని దేవుని సేవకు ప్రతిష్ఠిస్తుంది. అలాగా సమూయేలు బాలుడుగా ఉన్న సమయంలోనే దేవుని సేవకు అంకితం చేయబడతాడు. ఆ సమయంలోనైనా ఏలి గారు పక్కన పడుకుంటారు. యెహోవా ధూప స్థానంలో ఏలి పడుకుంటుంటే 3 సార్లు యెహోవా సమూయేలును పిలవటం మనము చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క క్రమంలో మనుష్య దయనందు, దేవుని కృపలో, వయసందు, బుద్ధి అందు, జ్ఞానమందు ఎలాగ ఎదిగారో ఆ ఎదుగుదల ఎక్కడైతే ఉంటుందో అలాంటి పిల్లలు లోకములో, సమాజములో, సంఘములో ఉండకుండా ఇదిగో దేవుని మందాసనం ఎదుట, అనగా దేవుని ఎదుట వాక్యం విని వాక్యానుసారంగా బతుకుతూ తాను మాత్రమే బతుకుట కాదు, తన జనాంగానికి, తన ప్రజలకు ఆశీర్వాదకరంగా, మేలుకరంగా, దీవెనకరంగా ఉండుటకు దేవుడు ఏర్పరచుకున్నాడు అన్న జ్ఞానములో ఆ బిడ్డలు ఎదుగుతూ ఉంటారు, బ్రతుకుతూ ఉంటారు. సమూయేలు ఆ విధంగా తయారు చేసింది ఒక తల్లి. ఒక తల్లి కన్నీటి ప్రార్థన ఆ బిడ్డను ప్రవక్తగా చేసింది ఇశ్రాయేలు ప్రజలకు. 3వ ఏట నుంచే గొప్ప సేవలో సమూయేలు వాడబడ్డాడు. అనేక రాజులను అభిషేకించే శక్తి సమూయేలు పొందుకున్నాడు. ఎలా వచ్చాయి ఇవన్నీ అంటే ఒక తల్లి కన్నీటి ప్రార్థన. ఈరోజు ప్రియ తల్లి తండ్రులారా, మీ పిల్లల కోసం ఎంతగా ప్రార్థిస్తున్నారు, ఎంత కన్నీటి ప్రార్థన చేస్తున్నారు? మిమ్మల్ని బట్టే ఒక మాట చూడండి, మీకు చూపిస్తాను. ఒక మాట చూడండి, మీకు చూపిస్తాను. యోహాను సువార్త 5వ అధ్యాయం 19వ వచనం. యోహాను సువార్త 5వ అధ్యాయం 19వ వచనం. కాబట్టి యేసు వారికి ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదే కాని తనంతట తాను ఏది చేయనేరడు. ఆయన వేటిని చేయునో వాటినే కుమారుడు చేయును. ప్రియమైన తల్లిదండ్రులారా, మీరు ప్రార్థనలో ఉంటే మీ పిల్లలు ప్రార్థనలో ఉంటారు. మీరు దేవుని పరిచయంలో ఉంటే మీ పిల్లలు దేవుని పరిచయంలో ఉంటారు. మీరు దేవుని యందు భయభక్తులు కలిగి విశ్వాసంలో, ప్రార్థనలో, బైబిల్ చదువులో, ఆరాధన క్రమంలో మీరుంటే మీ పిల్లలు చిన్ననాటి అది నేర్చుకొని మీకు సంతోషాన్ని ఇచ్చే విధంగా, పరలోకపు తండ్రికి మహిమ కలిగే విధంగా మీ పిల్లలు ఉంటారు. మనము టీవీ సీరియల్లోను, సినిమాలోను, తాగుడులోను, జూదములోను, అబద్ధములోను, మోసంలోను మనం ఉంటే మన పిల్లలు అంతకు రెండు ఆకులు ఎక్కువగా ఉంటారు, కానీ తక్కువగా మాత్రము ఉండరు. జాగ్రత్త పడండి ప్రియమైన తల్లిదండ్రులారా. ఒకవేళ నీ పిల్లలు బాగుపడాలంటే, నీ పిల్లలు మంచి ఉన్నతమైన స్థానంలో ఉండాలి అంటే నువ్వు చేయాల్సిన పని ఏమైందో చూద్దాం రండి. పరమాగీతములు విలాప వాక్యములు, మన్నించండి, విలాప వాక్యములు 2వ అధ్యాయం, 2వ అధ్యాయం 19, 18, 19వ వచనం.
జనులు హృదయపూర్వకంగా
జనులు హృదయపూర్వకముగా యెహోవాకు మొర్రపెట్టుదురు.
సీయోను కుమారి.
సీయోను కుమారి, తల్లికి చెప్తున్న మంచి మాట, సీయోను కుమారి ప్రాకారమా, నది ప్రవాహము వలె దివారాత్రములు కన్నీరు పారనిమ్ము. ప్రవాహము వలె ప్రతి తల్లి తండ్రి ఏం చేయాలి తెలుసా? రేయి మొదటి జామున లేచి తన బిడ్డల మీద చేతులు పెట్టి కన్నీటి ప్రార్థన చేయాలి. నీళ్లు పారుతూ ఉండాలి. ఎంతగా నీళ్లు పారుతుంటే నీ బిడ్డలు అంత గొప్పగా వర్ధిల్లుతారు, అంత గొప్పగా వర్ధిల్లుతారు. అలాగా ఉండకనే ఈరోజు పిల్లలు చేతులారనే సాతానికి పాపానికి అప్పజెప్పవలసి వస్తుంది. ఎంత వేదన చూడండి. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు ఎంత మంచి మాట. సీయోను కుమారి ప్రాకారమా, నది ప్రవాహం వలె దివారాత్రములు కన్నీరు పారనిమ్ము, విరామము కలగనీయకము, నీ కంటి పాపను విశ్రమింపుని. అంటే రెస్ట్ వచ్చే కావాలి, నేను పడుకుంటే నాకు విశ్రాంతి కావాలి అనే మాట నువ్వు రావద్దు నీ నోట. మరి ఏం రావాలి అంటే ఇదిగో చూడు, నీవు లేచి రేయి మొదటి జామున మొర్ర పెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిన నీ హృదయమును కుమ్మరించుము, నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులు ఆయన తట్టు ఎత్తుము, ప్రతి వీధి నగరును ఆకలి కొని వారిని ముచ్చు. హల్లెలూయా. చూసారండి, ఏం చేయాలంటే బిడ్డల్ని కనడము గొప్ప కాదు, బిడ్డలు ఎవరైనా కనేస్తారు. కానీ కన్న బిడ్డలను దేవునికి ఇష్ట ప్రకారముగా అనేకులు అబ్బా ఏం కొడుకును కన్నావయ్యా, ఏం కుమార్తెను కన్నావయ్యా అని చెప్పేటట్లుగా నువ్వు పిల్లల్ని పెంచకపోతే ప్రమాదంలో ఉన్నావు. జాగ్రత్త ప్రేమైన తల్లిదండ్రులారా, మీ చేతుల్లోనుంది. దేవుడు మాత్రం గర్భఫలము బహుమానంగా ఇచ్చాడు, ఆశీర్వాదకరంగా ఇచ్చాడు. ఆశీర్వాదకరంగా బహుమానంగా ఇచ్చిన దేవుడు మరలా నిన్ను లెక్కడుగుతాడు. నేను ఇచ్చిన బహుమానం ఏది అన్నప్పుడు పాపంలో, చీకటిలో, అగాధంలో, నరకపు పొలిమేరల్లో ఉంటే ఏం జవాబు చెప్తావు నీ దేవునికి? నిన్ను నమ్మి ఆయన సంకల్పములు, ఆయన చిత్తములు, ఆయన పనుల కోసం ఒక ఉన్నతమైన దర్శనమిచ్చి కుమారులను కుమార్తెలను ఈ రోజు మనకప్పు చెబితే మనం ఏ విషయంలో మన బిడ్డల్ని ముందుకు తీసుకుని వెళుతున్నాం? ఏం నేర్పిస్తున్నాం మనం? నీ బిడ్డల ద్వారా దేవునికి మహిమ కలగాలి, నీ బిడ్డల ద్వారా సంఘము సమాజము దీవించబడాలి. ఇలాంటి పిల్లలంటే వీలురా అని చెప్పుకునేటట్లుగా ఉండాలి. చూడు ఒకసారి చూద్దాం రండి, అపొస్తలుల కార్యం 21వ అధ్యాయం. పిల్లలంటే ఎలాగ పెంచాడు ఒక దేవుని భక్తుడు. అపొస్తలుల కార్యం 21వ అధ్యాయం 8, 9 వచనాలు చూద్దాం. మరునాడు మేము బయలుదేరి కైసరయకు వచ్చి మేడ ఏడుగురిలో ఒకడును సువార్తికుడైన ఫిలిప్పు ఇంట ప్రవేశించి అతని యొద్ద ఉంటిమి. కన్యకలుగా ఉన్న నలుగురు కుమార్తెలు అతనికి ఉండిరి, వారు ప్రవచించువారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చూసారా, అపొస్తలుల కార్యం 3వ అధ్యాయంలో మనం చూస్తాం, పరిచర్య చేయుటకు 7 మందిని ఎన్నుకుంటారు. ఆ 7 మందిలో ఒకడైన ఫిలిప్పి, ఈయన సంఘములో పరిచర్య చేసేవాడిగా ఎన్నుకుంటారు. కానీ ఈయన యెరూషలేములో హింస కలిగినప్పుడు సమరయ పట్టణానికి వెళ్ళి సువార్త ప్రకటిస్తాడు, అనేక ఆత్మ రక్షణ తీసుకొస్తాడు, గారడి సీమోని ఆటలు కట్టిస్తాడు, కందకి దేవి కింద ఉన్న నపుంసకునికి రక్షణ కలగజేస్తాడు. అంత మాత్రమే కాదండి, చక్కటి భార్య చేసుకొని కుటుంబంతో ముందుకు సాగుతూ ఉంటుండగా అబ్బాయిలు అమ్మాయిలు అబ్బాయిలు అమ్మాయిలు కాదు, ఒకేసారి నలుగురు కుమార్తెలను కన్నాడు. నలుగురు కుమార్తెల కన్నా వాళ్ళు యవ్వనానికి వచ్చారు, ఏ పాపానికి చీకటికి చోటు ఇవ్వలేదు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే, తండ్రి ఎలాగైతే సువార్తికుడు అయ్యారో నలుగురు కుమార్తెలు కూడా నలుదిక్కుల ప్రవచించేవారు అయ్యారు, యేసు కోసం నిలబడ్డ వాళ్ళు అయ్యారు. ఆ ప్రాంతానికి అంతటికీ ఆ బిడ్డల ద్వారా దీవెన కలుగుతుంది, అనేక ఆత్మలు రక్షణ పొందుతున్నారు, అనేకులకు మేలు కలుగుతుంది. వా కుమార్తెలు అంటే పిలుపు కుమార్తెలని చెప్పుకుంటూ ఉన్నారు. అపోస్తలుడైన పౌలు గారు కూడా ఆయా ప్రాంతాల్లో పరిచయం చేసి ఆయన ఇంటికి వచ్చి సేద తీర్చబడ్డాడు. ఎంత గొప్ప సాక్ష్యం పొందుకున్నాడు చూడండి. ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రపంచంలో సమాజంలో మనము చూస్తూ ఉంటే జరగరాని చూస్తున్నాం, వినరాని ఉంటున్నాం. కానీ నీ సంగతి, నీ కుటుంబం సంగతి, నిన్ను ప్రేమించిన నీ కుమారుల కుమార్తెల సంగతి ఒక్కసారి నువ్వు ఆలోచించావా? జాగ్రత్త, దేవుడు త్వరగా రాబోతున్నాడు. ప్రతిదానికి లెక్క చూస్తాడు, లెక్క అడుగుతాడు. ఆ లెక్కలో నువ్వు ఫెయిల్ అయితే అగ్ని ఆరదు, పురుగు చావదు. జాగ్రత్త పడదాం, ఇప్పుడే జాగ్రత్త పడదాం. దేవుని కృపలో మనం వర్ధిల్లడానికి బలంగా మనం ముందుకు సాగుతాం. ప్రియమైన దేవుని బిడలారా, నువ్వు దేవుని సన్నిధిలో అలాగ ఉండగలిగితే దేవుడు ఎంత గొప్పగా దీవిస్తాడో తెలుసా? ఎంత గొప్ప ఆశీర్వదిస్తాడో తెలుసా? చూడండి ఒకసారి మీ దగ్గర పరిశుద్ధ గ్రంథం నుంచి యోబు గ్రంథం మొదటి అధ్యాయం, యోబు గ్రంథం మొదటి అధ్యాయం, యోబు గ్రంథం మొదటి అధ్యాయం చూద్దాం. ఊజు దేశమందు యోబు అను ఒక మనుషుడు ఉండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునైనా దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. అతనికి 7 కుమారులను 3 కుమార్తెలు. మనం ఇద్దరు ముగ్గురు ఉంటేనే ఇబ్బంది అయిపోతాం, 5 మంది ఉంటే ఇబ్బంది అయిపోతాం. ఏడుగురు ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు, అంటే 10 మంది, 10 మంది సంతానము కలిగినారు. కానీ ఏ రోజు కూడా దేవునికి వ్యతిరేకంగా కానీ, దేవునికి దూరంగా కానీ, అన్నదమ్ముల్లో గొడవలు కానీ, అక్కచెల్లెలను దూరం పెట్టడం కానీ, ఇవేమి అక్కడ జరగలేదు. అందరూ కలిసి వర్ధిల్లారు, అందరూ కలిసి దేవునికి సాక్షులుగా ఉన్నారు. ప్రతిరోజు వంతుల చొప్పున ఒక్కొక్క ఇంట్లో ఆరాధన, ఒక్కొక్క ఇంట్లో ప్రేమ విందు వారు ఏర్పాటు చేస్తూ వస్తూ ఉన్నారు. ఒకవేళ ఈ ప్రేమ విందులో దేవునికి ఏ ఒక్క పాటైనా అవమానము కానీ, కన్నీరు కానీ, అగౌరవం తీసుకొచ్చే విధంగా కానీ ఉన్నారేమో అని ప్రతిరోజు తన తండ్రి పెందలకాడే, అనగా యోబు గారు పెందలకాడే లేచి బలి అర్పించి, నా పిల్లల మీదక ఏ కోపము రానియకు, ఏదైనా తప్పు చేస్తే మన్నించు అని బిడ్డల కోసం ప్రార్థించాడు. ఈరోజు నీ బిడ్డల గురించి, అయ్యా నీకు అవమానకరంగా ఎక్కడైనా ఉన్నారా, నన్ను క్షమించు, నా బిడ్డల్ని దీవించు, క్షమించు అనేసి ఏ తల్లి ఏ తండ్రి బిడ్డల కోసం ప్రార్థన చేస్తారో ఆ బిడ్డ నిజంగా గొప్పవాడైతారు, వర్ధిల్లుతారు, దీవెనకరంగా ఉంటారు, మేలుకరంగా ఉంటారు. అలాగా ఉండాలని లేదా ప్రియ సహోదరి సహోదరుడా, నీ పిల్లలు ఎలాగ పెంచుతున్నావు ఒక్కసారి అర్థం చేసుకోవా? ఈ వాక్యం చేతనైనా ఒక్కసారి నువ్వేమో కదిలింపబడాలి. నీకు హెచ్చరికగా దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్నాడని గ్రహించవా? మనము చూస్తే ఆనాడు లూకా సువార్తలో చూస్తే యోహాను పుట్టినందున అనేకులు సంతోషించారు. అనేకుల హృదయాన్ని దేవుని వైపు తిప్పాడు ఆయన. అనేక స్థితిగతులు మార్చేశాడు. పగలు ద్వేషాలు ఉన్న వారికి ఐక్యత ప్రేమను పంచిపెట్టాడు యోహాను. ఆ రోజు యేసు క్రీస్తు మార్గాన్నే సరళము చేశాడు ఆయన. ఈరోజు మన పిల్లలు, నీ పిల్లలు ఏ విధంగా పెంచుతున్నావు, ఏ విధంగా నడుపుతున్నావు దేవుడు చూస్తాడు. జాగ్రత్త. ఎవరి ఇష్టం వాళ్ళదే అనుకుంటే కాదు, బహుమానంగా నీకు ఇచ్చాడు నీ పిల్లల్ని. తప్పకుండా నువ్వు దేవుని ఎదుట లెక్క చెప్పవలసిందే. జాగ్రత్త పడు, జాగ్రత్త పడు. ఒకవేళ నువ్వు జాగ్రత్త పడతానంటే ఇక నుంచి అయినా నేను ముందుకు వెళ్తాను, నా దేవుని మార్గంలో నేను తప్పకుండా నడుస్తాను, నా బిడ్డలు నేను బుద్ధి చెప్పుకుంటాను, హెచ్చరిస్తాను, ప్రార్థిస్తాను అని నువ్వు అనుకుంటే దేవుడు చెప్తున్నాడు, ఈ రోజు నుంచి, ఈ గడియ నుంచి, ఈ వాక్యం వింటున్న సందర్భం నుంచి ఆయన నిన్ను నీ బిడ్డలు ఏం చేయాలనుకుంటున్నాడో ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఒకసారి రండి చూద్దాం రండి. హోషేయ గ్రంథము, హోషేయ గ్రంథము 14వ అధ్యాయము 5వ వచనం నుండి చూద్దాం. హోషేయ గ్రంథము 14వ అధ్యాయం 5వ వచనం చూస్తే, చెట్టునకు మంచు ఉన్నట్టు నేను అతనికి ఉందును, తామర పుష్పము పెరుగునట్లు అతని అభివృద్ధి నొందించెదను, లెబానోను పర్వతము దాని వేలు తన్నినట్లు వారు తమ వేళ్ళు తన్నుదురు. అతని కొమ్ములు విశాలముగా పెరుగును, ఒలీవ చెట్టునకు కలిగినంత సౌందర్యము అతనికి కలుగును, లెబానోనుకున్నంత సువాసన అతనికి కలుగును. చూశారండి, దేవుడు ఎంత గొప్పవాడు. ఆయనకు మనం మన జీవితంలో, మన కుటుంబంలో అవకాశం ఇవ్వగలిగితే ఎలా చేస్తానని చెప్తున్నాడో చూసారా?
దేవుడు అన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కేవలం మన క్రియల వలన, మన తలంపుల వలన, మన ఆలోచన వలన, మన సొంత నిర్ణయాల వలనే దేవుడు ఇస్తానన్న దీవెనలు, మేలులు పొందుకోలేక దేవుడి మీద నిందలేస్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, చూడండి, ఆయనకు ఒక అవకాశం ఇచ్చి చూస్తే చాలు. ప్రభువా, నా స్థితిగతులు నీ చేతుల్లో పెడుతున్నాను అని నిన్ను నీ బిడ్డలు సరెండర్ అయిపో, దేవుని చేతుల్లో పెట్టు, మోకరించి కుటుంబ సమేతంగా నువ్వు ప్రార్థన చేయి. ఒక గొప్ప ఆశీర్వాదంతో, ఒక గొప్ప దీవెనతో నీ కుటుంబాన్ని దీవించబోతున్నాడు. ఈ నూతనమైన సంవత్సరంలో ఓ ప్రత్యేకమైన అభిషేకము కలిగి అనేకులకు నువ్వు దీవెనకరంగా ఉండాలి. ఇన్ని రోజులు కన్నీటితో ఉన్నావు, బాధలో ఉన్నావు, వేదనలో ఉన్నావు, మరణ పడకల వరకు వెళ్ళావు. బట్ ఈ సమయం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, లెమ్ము, నీ మీద వెలుగు ప్రకాశించుచున్నది. జాగ్రత్త పడదాం. ఇదే రక్షణ దినం, ఇదే అనుకూలమైన దేవుడి వాక్యము మనందరి హృదయంలో నూరంతలుగా దీవించి ఫలింపజేసి మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనుగాక. God bless you. మీ అందరికీ క్రీస్తు పేరిట వందనాలు. Thank you. Amen.